జయ నేను మీ ఐకాన్ హాస్ట్రాజర్ గట్టుపల్లి సురేష్ బాబు మనకి చూస్తూ చూస్తుండగానే రోజులు కాదు పక్షాలు కాదు మాసాలు కాదు సంవత్సరాలు కూడా అయిపోతూ ఉన్నాయి అలానే మనకి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో కూడా అడుగు పెట్టున్నాం ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరాలు అడుగు పెట్టగానే చూస్తూ చూస్తుండగానే జనవరి మాసం అయిపోతూనే ఉంది వెళ్ళిపోతూనే ఉంది వెళ్ళిపోయింది కూడా అలానే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఫిబ్రవరి మాసంలోకి అడుగు పెట్టున్నాం అయితే మనకి సంవత్సరం ఆరంభంలోనే ఈ యొక్క మాసంలో ఎలా ఉండబోతుంది ద్వాదశ రాశుల వారికి ఏమేం మార్పులు చేర్పులు ఉన్నాయి గ్రహాలు ఈ గ్రహాల యొక్క స్థితిగతుల ద్వారా మన గోచార ప్రకారంగా కూడాను ఆ దశ అంతర్దశలు ప్రకారంగా కూడాను ఎలా ఎలా ఉన్నాయి ఏమేం నడుస్తుంది కథ ఏంది కార్ఖానా ఏంది అసలు మనకి జాతకం ఏంటి ఏం జరగబోతుంది ఒకసారి పరిశ్రమ చేసుకున్నట్టేది కనుక ఇక మనకి గారి ద మారి మనకి మారేటువంటి గ్రహాల యొక్క స్థితిగతులు అలానే ఏ స్థానంలో ఏ గ్రహం ఉన్నది ఇవన్నీ కూడా మనము ఒకసారి పరిశీలన చేసుకుందాం అలానే ముఖ్యంగా ద్వాదశ రాశులు వారికి ఒక చిన్న విన్నపం ఏంటంటే కనుక రాశి ఏదైనా నక్షత్రం ఏదైనా దశ అంతర్దశలు ఏవైనా గోచార ప్రకారంగా ఏ ఒక రాశిలో ఏ గ్రహం ఉన్నా ఏ స్థానంలో ఏ గ్రహం ఉన్నా మీకు ఏది కలిసి రాకపోతున్నా కూడా చిన్న చిన్న పరిహారాలతో మనము దాన్ని ఏదైనా సరే మంచి జరుగునే దానికి చేసుకోవచ్చు అంతేగాని ఎక్కడో అమ్మవారిని పెట్టారు ఎక్కడో స్వామీజీని పెట్టారు అని అతి ఉత్సాహంతో మనకేదో మంచి జరుగుతుంది కదా అనే ఒక మంచితనంతో ముందుకు వెళ్ళి అలాంటి వాళ్ళని ప్రోత్సహించడంతో మనకి మనంగా ఇబ్బంది పడతాం కాబట్టి అలా వెళ్ళడం అనేది అనారికం అలా వెళ్ళకూడదు మనకి ప్రతిష్ఠించినటువంటి ఆలయాలు చాలా ఉన్నాయి అలాంటి మనకి మంత్రోచ్చారణలు చేసి ప్రాణప్రతిష్ఠ చేసి ఎన్నో రకాలటువంటి యాగాలు చేయించి దానిలో తపాలు జపాలు ఎన్నో రకాలటువంటి మంత్రచానాలతో ప్రతిష్ఠించినటువంటి చెందినటువంటి అమ్మవారి స్వామివారి యొక్క ఆలయాలు ఉన్నాయి దాంట్లో మనకి అర్చన చేస్తారు అభిషేకం చేస్తారు ఎన్నో రకాలటువంటి పూజలు చేసేటువంటి ఆలయాలు ఉన్నాయి కాబట్టి అలాంటి ప్రాసి చెందినటువంటి ఆలయాల్లోకి వెళ్ళి దర్శనం చేసుకుంటే కూడాను మనకి ఎన్నో రకాలైనటువంటి సానుకూల వాతావరణం ఎన్నో రకాలైన పాపకర్మలు ఎన్నో రకాలైనటువంటి చెడు దృష్టిలు కూడా తొలగిపోయేసి ప్రశాంతమైనటువంటి వాతావరణం లభ్యపడుతుంది కాబట్టి నేనే స్వామి వారిని అనుకునే గురువుల్ని నమ్మొద్దు నేనే స్వామీజీని తీసుకొచ్చానన్న రోజుకు రకమైనటువంటి కొత్త మోడల్ సృష్టింపు చేసిన అలాంటి వాళ్ళని నమ్మి మనం పోవటం వలన భోగస్ మాటలు విని పోవడం వల్ల మనం నష్టపోయేదానికి ఉంది కాబట్టి తస్మా జాగ్రత్త అందరితోనూ ఇది కలియుగం ఈ కలియుగంలో ఇలాంటి సంవత్సరాల్లో మనకి దేవుడు దేవాలయ దేవుడు మనకు ఉన్నారు కాబట్టి అలాంటి ప్రాసిద్ధి చెందినటువంటి ఆలయాలకు వెళ్ళండి దర్శనం చేసుకోండి మనం కోరిన కోరికలు కొంగు బంగారం తీసేందుకు ముక్కోటి దేవతలు మనకు ఉన్నారు ఇలాంటి రోజుకొక దేవుడితో పుట్టారు రోజుకొక దేవుడిని పుట్టారు పూనకాలం వచ్చినట్టు మాత్రం పెద్దగా నమ్మేసిన అవసరం లేదు అలాంటి నమ్మి భోగ మాటలు భోగస్ మాటలు వినేసి మనం నష్టపోవద్దు ఇబ్బంది పడవద్దు కాబట్టి ఇక పోతే ద్వాదశ రాసులు ఇక ఈ ద్వాదశ రాసుల్లో ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది ఫిబ్రవరి మాసం రెండు వేల ఇరవై సంవత్సరంలో ఒక్కసారి పరిశీలన చేసుకున్నట్టయితే గనక ద్వాదశ రాసుల్లో ఒకటి తుల రాశి ఈ తుల రాశి వారికి ఫిబ్రవరి మాసం రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం మనం చూసినట్టయితే కనుక మనం ముందుగా అనుకున్నాం ఎవరినైతే నమ్మాలో ఎవరిని నమ్మకూడదు మనం ముందుగానే తెలుసుకున్నాం కాబట్టి ఇక ఈ తులారాశి వారికి అద్భుతమైనటువంటి అదృష్టం ఉంటుంది ఎందుకంటే కనుక పూర్వీకుల నుంచి వచ్చేటువంటి ఆస్తులు వదులుకున్నారు ఇప్పటివరకు మీరు వదులుకోకండి ఎక్కడైనా విదేశాల్లో అవకాశం వచ్చినప్పుడు మీరు వేరే వాళ్ళకి ఆ అవకాశం ఇచ్చి మీరు గాలి తిరుగుతూ ఉన్నారు అలాంటి చేయకండి మీ యొక్క సహాయ సత్కరాలు పొంది ఎంతో మంది కోటిస్తులైన ఉన్నారు మీరు మాత్రం అలానే ఉన్నారు రోడ్ల మేము పడుకుంటూ అలాంటి చేయకుండా మీకు వచ్చేటువంటి అదృష్టాన్ని చేదాచుకోకుండా అందిపుచ్చుకోండి ఏ చిన్న అవకాశం అందిపుచ్చుకుంటే రానున్నటువంటి కాలంలో మీరే మంత్రి మీరే రాజు అయ్యేటువంటి అవకాశం ఉంది మీరే మంత్రి మీరే రాజు అంటే కనుక సినిమా పేరు అనుకున్నారు కాదు మీరే మంత్రి మీరే రాజు అంటే ప్రతి ఒక్క అవకాశం కూడా అందుపుచ్చుకోవడం వల్ల మీరు ఆ స్థానంలో ఆ స్థాయిలో ఉండేటువంటి అదృష్టం అవకాశం మీకు లేనున్నట్టు ఉన్నాయి అనుకున్నారు ఉన్నాయి ఖచ్చితంగా ఇకపోతే వారికి ఇంకో అదృష్టం గ్రహాల మార్పిడి వలన ఈ తులారాశి వారికి అద్భుతమైనటువంటి పెళ్లి సంబంధాలు కుదిరేలా కనిపిస్తున్నాయి ఫిబ్రవరి ఇరవై ఐదో తారీఖు తర్వాత ప్రయత్నం చేస్తే మే ఐదో తారీఖు లోపే మీకు పెళ్లి అయ్యేలా కూడా కనిపిస్తుంది రెండు వేల ఇరవై సంవత్సరాలు ఖచ్చితంగా రాసి పెట్టుకోవచ్చు ఇది తొలిసారిగా పెళ్లి చేసుకోవాలనుకున్న వారికి మాత్రమే ఈ అవకాశం ఇకపోతే దానికి కూడా ఉంది కాబట్టి మీకు ఏదైనా గ్రహాల యొక్క స్థితిగతులు బాలేవు ఎవరైనా మీ మీద మంచితనం కావచ్చు చేయు గుణం కావచ్చు ఏదైనా సహాయం చేసేటువంటి అదృష్టం కావచ్చు మీకు ఉండొచ్చు కాబట్టి మీరు మాట తప్పుడు మాట ఇచ్చారని నిలబెట్టుకుంటారు అన్ని రకాల సానుకూల వాతావరణం మీకు ఉంటుంది కాబట్టి మీ మీద చెడు దృష్టితో ఎవరైనా సరే మీద ఇప్పుడు బ్లాక్ మ్యాజిక్ లాంటి అష్టదిబ్బం లాంటి చేంజ్ చేసి మీద స్పిరిట్ లాంటివి చేంజ్ చేసి మిమ్మల్ని అష్టదిబ్బతను పాల్చేసి చేసి ఏ పని చేత ముందుకు వెళ్లకుండా చేశారా మీరు ఏ పని ముందుకు ముందుకెళ్లకుండా ఏ ఎవరితో వాళ్ళు దూరం చేస్తూ ఫైనాన్షియల్ గా ఇబ్బంది పెడుతూ ఎక్కడైనా కూడా అక్కడ ఉంటుందా కోరికలు కొండదాడు గడపలు దాటలేదా మీ అందరికీ కూడా చిన్నపాటి పరిహారం చెప్తాను ఆ పరిహారం చేసుకోండి ఇంకా కూడా మీకు ఆ పరిష్కార మార్గం దొరకట్లేదు అనుకుంటే ఖచ్చితంగా నాలాంటి గురువులను సంపాదిస్తే కనుక మీకు పరిష్కార మార్గం లభ్యపడతా ఉంది అలానే ఇంకా మీరు నా దాకా రాలే కనుక మంత్రోత్సవం చేసినటువంటి వస్తువులు మీ సమస్యకి తగ్గట్టుగా వస్తువులు మన దగ్గర చాలా ఉన్నాయి అవి మీకు మీ సమీప దూరానికి అందజేసే విధంగా సదుపాయ సదుపాయం అవకాశాలు మందికి లభ్యపడతాయి సరస్వతి ధరలోనే మీ చెంతకి చేర్చేటువంటి సదవకాశాలు ఉన్నాయి కాబట్టి ఎవరికైనా కాబట్టి సంప్రదించవచ్చు అలానే కనుక మీకు ఆరోగ్య సమస్యలు కూడా చోడిస్తున్నాయి అవి థైరాయిడ్ కావచ్చు హాస్మా కావచ్చు లంగ్స్ ప్రాబ్లం కావచ్చు గ్యాస్ట్రిక్ ట్రబుల్ కావచ్చు బ్లడ్కి సంబంధించింది కి సంబంధించిన సమస్యలతో కొట్టుమిట్లాడుతూ ఉంటారు అలానే మీరు ఎవరినైతే నమ్ముతారో వారందరూ కూడా మీకు చేయి ఇచ్చేస్తారు కోసం కాదు దండం పెట్టడం కాదు మీకు హ్యాండ్ ఇచ్చేస్తారు మీ దగ్గర సహాయం పొందిన వాళ్ళందరూ కూడా కాళ్ళు రైరేసి తిరుగుతూ ఉంటారు మీ కళ్ళ ముందును అలాంటి తట్టుకొని అటువంటి ఓపిక అలాంటి తట్టుకొని ఓపికగా నిలబడేటువంటి ఇది మీకు ఉండదు మీరంతా కూడా స్ట్రెస్ అవుతూ ఉంటారు ఏ పని చేయకుండా ఒంటరిగా అలా ఉండిపోతారు ఎవరిని నమ్మకండి లవ్ మ్యారేజ్ అసలు పనికిరావు మీకు లవ్ లని మీకు సెట్ అవ్వదు అలాంటి జోలు వెళ్ళకండి ఇక ఏదైనా రెండో సంబంధం మూడో సంబంధం చేసుకోవడానికి కూడా అదృష్టం ఉంటుంది ఈ యొక్క ఫిబ్రవరి మాసంలో కాబట్టి ఇంకా కూడా మీకు ఏదైనా బాధిస్తుందా ఇంకా కూడా మీరు అనుకున్న పనికి ముందుకెళ్ళట్లేదా ఎఫైర్స్ లాంటివి ఉన్నాయా మీ భార్య మీ దగ్గర లేదా మీ భర్త మీ దగ్గర లేరా పిల్లలు లేరా పిల్లలు దూరమైనారా లేదా ఆర్థికం కలిసి రావట్లేదా ఏ పని చేద్దాం ముందుకెళ్లట్లేదా అంటే మీకు ఏదో చెడు క్రియలు జరుగుతున్నాయి అర్థం అది జాతకంలో ఉండదు నక్షత్ర బలం కాదు మీకు అంతర్దశ దశలు కాదు ఇవన్నీ కూడా ఏదో మీకు పట్టి పీడిస్తున్నటువంటి క్షోభ అలానే మీకు ఏదన్నా నరదిష్టి కాలసర్పదోషం కా అలానే కుజు దోషం కాలసర్ప దోషం నాగదోషం పితృదోషాలు కూడా ఉంటే కూడా అలాంటివి మీకు యోగించవు కాబట్టి ఏదైతే మీకు సమస్య ఉందో ఆ సమస్యకి పరిష్కార మార్గం సమీప దూరంలో గురువు గారిని కలిస్తే కనుక మీకు పరిష్కార మార్గం లభించేలా ఉంది కాబట్టి ఈ ఫిబ్రవరి మాసంలో ఇలా తులారాశి వారికి కూడా అదృష్టం బానే ఉంది అని చెప్పొచ్చు గ్రహరీత్య కూడా అన్ని రకాలు బాగానే ఉన్నాయి కాబట్టి చిన్న పరిహారాలు చేసుకుని అదృష్టవంతులు అవ్వచ్చు లేదు అంటే కనుక సంప్రదించవచ్చు జయశ్రీమనారాయణ అయితే మీకు ఖచ్చితంగా ఈ సమస్య ఉంది అంటే గనక ఈ రాశి వారు చేయవలసినటువంటి ఒక చిన్న పరిహారం ఏమిటంటే ఈ రాశివారు కనుక ఈ పరిహారం చేసుకున్నట్టయితే ఖచ్చితంగా ఉన్న సమస్య పూర్తిగా తొలగలేకపోయినా ఉపశమనం అయితే ఖచ్చితంగా లభ్యపడుతుందని చెప్పవచ్చు అంటే గుడ్డిలో కన్నా మెల్ల మేలు కదా ఆ రకంగా అవుతుంది కాబట్టి ఈ పరిష్కారం ఏంటంటే కనుక మీకు నిజంగానే సమస్య ఉందంటే పరిష్కారం ఇది ఈ పరిహారం ఏంటంటే పసుపు యాభై గ్రాములు బియ్యం మనం రోజు తినేటువంటి బియ్యం యాభై గ్రాములు లవంగాలు యాభై గ్రాములు తీసుకోండి తీసి మూడు కూడా బాగా కలపండి మిక్సీకి అవసరం చేతితో కలపండి కలిపి ఒక దగ్గర సేవ్ చేసుకోండి దాన్ని మూడు భాగాలు చేయండి ఈ మూడు భాగాలు ఏం చేయాలంటే ప్రతిరోజు కూడా మొదటి రోజు వైట్ క్లాత్ రెండో రోజు ఎల్లో క్లాత్ మూడో రోజు రెడ్ క్లాత్ ఇవి క్లాత్లు బ్లౌజ్ పీస్లో ఉంటాయి కదా అలాంటి చిన్న క్లాత్లు తెచ్చుకోండి తెచ్చుకొని ఈ ఒక నూట యాభై గ్రాములు కలగలుపు ఉన్నారు కదా యాఫ్ యాఫ్ యాభై గ్రాములు వీటిలో మూడు భాగాలు చేసి ముందు రోజు వైట్ క్లాత్ తర్వాత రోజు ఎల్లో క్లాత్ మూడు రోజు రెడ్ క్లాత్ ఈ యొక్క ముందు రోజు ఏం చేస్తారంటే వైట్ క్లాత్ యాభై గ్రాములు వేసి ముడుపు కట్టడి ముడుపు కట్టేసి తల చుట్టూతో ఇలా ఎడీట్లు పెట్టుకుని తల చుట్టూతా ఇలాగా క్లాక్ వైజ్గా సెవెన్ టైమ్స్ తిప్పండి తల దగ్గర నుంచి ఇలాగా ఇలాగా కాలు వరకు సెవెన్ టైమ్స్ తిప్పండి ఆ తిప్పినటువంటిది పారేడు నీటిలో కానీ పొదలగా ఉన్న చెట్లలో కానీ వేసేసేయండి రెండో రోజు కూడా సేమ్ మూడో రోజు కూడా సేమ్ ఇలా చేయండి ఇలా చేయడం ద్వారా మీకున్నటువంటి మీకు తెలియక తెలిసి చేసినటువంటి నరదిష్టి నరఘోష శత్రుపీడ శత్రు బాధ అప్పుల పీడ అప్పుల బాధ ఆరోగ్య సమస్యలు అలానే కోర్టు వ్యవహారాలు ఇంకా మీకు ఏదైనా అనేజీగా ఉంది గ్రహరిచ్చ దోషాలు ప్రకృతి నుంచి వచ్చే దోషాలు మనకు తెలియసి తెలియక నవగ్రహాల నుంచి కాకుండా ఎవరైనా మన మీద చెడు క్రియలు చేపిస్తే కూడా కొంతమేర మీకు ఉపశమనం లభ్యపడుతుంది ఎక్కడైనా సరే సమీప దూరంలో గురువుగారు ఉంటే సంప్రదించండి ఆ గురువు దొంగ గురువులు అయితే మీరు మళ్ళీ మోసపోతారు కాబట్టి ఇంకేదైనా ఉంటే కూడా నాలాంటి గురువులు చాలామంది ఉంటారు మంచి ఒక సంకల్పంతో ఉండే వాళ్ళు ఉంటారు కాబట్టి అలాంటి గురువుని సంప్రదిస్తే మీకు ఇంకా కూడా మంచి జరిగేదానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ యొక్క చిన్న పరిహారం చేసుకొని అదృష్టవంతులు అవ్వచ్చు అలానే ఈ రాశి వారు కనుక ఈ చిన్న పరిహారం చేసుకున్నట్టయితే ఖచ్చితంగా జీవితంలో ఎదిగేదానికి పెరుగు పేరు ప్రఖ్యాత అన్ని రావు ఏదంటే ఉపశనం మాత్రమే వస్తుంది ఉపశనం వచ్చిన తర్వాత మన మీద మనకి కాన్ఫిడెన్స్ మన మీద మనకి నమ్మకం కలిగితే మనకి వనరులు అప్పుడు వస్తాయి అసలు పూర్తిగా ఊపిరి పడే కన్నా కొంచెం రోడ్డు మీదకుంటే మనం ఎటు వెళ్ళాలని ఒక దారి దొరుకుతుంది కాబట్టి పరిహారము వల్ల మీకు ఏదో ఉపయోగపడుతుంది అని కాదు మీకు వనరులు దొరకడానికి అయితే పనిచేస్తుంది ఆ వనరులు దొరికిన తర్వాత ఏదైనా సమీప దూరంలో ఉన్న గురువు గారు ఆ గురువు గారు మంచివడే మళ్ళీ మిమ్మల్ని నెత్తిని చేపెట్టి మోసం చేసే గురువులు మిమ్మల్ని చేసే గురువులు వద్దు అట్లాంటి వాళ్ళు దగ్గరికి వెళ్ళకండి రోజు పది మంది గురువులు పుట్టుతున్నారు ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్తే మనం పోతాం అనవసరమైనటువంటి వాళ్ళు వెళ్ళొద్దు అలాగ వెళ్ళి తెచ్చుకోవద్దండి వాడేవాడు చెప్తున్నాడు వీడోడు మాట్లాడుతున్నాడు వాడి వల్ల అయితే వల్ల అయితే అని చెప్పేసి ఉంగరాలు పెట్టుకున్నాడు కిరీటం పెట్టుకున్నాడు అని చెప్పి వెళ్ళాం అనుకోండి అలాంటి వాళ్ళు మనం ఇబ్బంది పడిపోతాం అనమాట అట్లా వెళ్ళకండి చిన్న చిన్న పరిహారాలతో కూడా మీ పరిష్కారం మార్గం ఉంటుంది ప్రతి ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి కష్టపడితే మాత్రమే ఫలితం ఉంటుంది ఊరికనే వచ్చేది అయితే ఏది మనకు దాకా రాదు డబ్బులు ఊరికనే రావు కాబట్టి ఈ చిన్న పరిహారం మీకోసం ఏమిటంటే మీకు ఇప్పుడు సీజనే సమీప దూరంలో ఎక్కడైనా పొలాలు గట్రా ఉన్నా లేదంటే ఎక్కడైనా మార్కెట్లో అమ్ముతూ ఉంటారు రేగిపోళ్ళు అందరికి ఉంటుంది కదా రేగిపళ్ళు అది పెద్దవా చిన్నవా మీడియం అని కాదు రేగిపళ్ళు అయితే చాలు ఆ రేగిపళ్ళు లేదా పచారీ షాప్స్లో ఆయుర్వేద షాప్స్లో పూజా సామిక షాప్స్లో అమ్ముతుంటారా రేగిపళ్ళ పళ్ళు చూర్ణమని దొరుకుతుంది అలాంటి ఏ రేగి పళ్ళు చూర్ణమని తీసుకోండి లేదా మీకు దొరికితే ఇంకా అదృష్టం ఏంటి తెలుసా అండి రేగి ఆకు ఈ రేగిపళ్ళ ఆకు తెచ్చుకోండి ఈ మూటలు ఏదో ఒకటి దొరకలేదంటే మెహిందీ తెచ్చుకోండి మరి ఇంకా అంతకన్నా దొరకలేదు కదా మెహిందీ తెచ్చుకొని అందరూ కూడా గోరండాకి పెట్టేసుకోండి మెహిందీ అంటే ఇప్పుడు దొరికేటువంటి పచారీ షాపులో దొరికేటువంటి మనకు ఫ్యాన్స్ షాపులో దొరికేటువంటి బ్యూటీ పార్లర్ అంటే దొరికేటువంటి మెహిందీ కాదు కానీ ఇంక తప్పదు అనుకుంటూ ఆ మెహిందీ తెచ్చుకొని పెట్టుకోండి అందరూ శుక్రవారం రోజు పెట్టుకుంటే మీకు అన్ని రకాల చర్మ వ్యాధులు నరదిష్టి నరఘోష కూడా తగ్గుతుంది మీ మీద ఏదైనా చెడు క్రియలు జరిగితే కూడా అవి కూడా పటాపంచలేబోతాయి ఇక మెహిందీ లేకపోతే కనుక మెహందీ పటికులర్గా కాదండి రెండో ఆప్షన్ కోర్సమేది కాకపోతే ఈ రేగిపళ్ళు కానీ రేగుపళ్ళు చూర్ణం కానీ ఏ సైజులో ఉన్న రేగిపళ్ళు అయినా పర్లేదు రేగిపళ్ళు అయినా పర్లేదు లేకపోతే కనుక రేగిపళ్ళు ఆకులు ఈ వీటిలో ఏదైనా సాధించుకొని సంపాదించుకొని తెచ్చుకొని ఒక ఐదు నుంచి పది లీటర్ల నీళ్ళల్లో నీళ్లు కొలిసే అవసరం లేదు ఉరామారిగ్గా ఒక ఐదు నుంచి పది లీటర్ల వాటర్లో ఇవి వేసి కాచండి కాచిన తర్వాత అవన్నీ తీసిపడేసి ఆ నీటిని సేవ్ చేసుకొని అందులో ప్రతిరోజు కూడా స్నానం చేసే దాంట్లో ఒక టెన్ టు ఫైవ్ ఎంఎల్ ఉరామారిగ్గా ఒక టెన్ టు ఫైవ్ ఎంఎల్ మనం స్నానం చేసే దాంట్లో వేసుకొని స్నానం చేయడం ద్వారా మన మీద ఉన్నటువంటి నెగిటివిటీ చెడు దృష్టి ఆ నరదిష్టి నరఘోష శత్రుబేడ శత్రుబాధ ఆర్థిక సమస్యలు ఆరోగ్య సమస్యలు ఈ వీటితో పాటు కాకుండా గ్రహ దోషాలు గ్రహరత్య దోషాలు ప్రకృతి దోషాలే కాకుండా ఏదైనా చెడు క్రియలు జరిగినప్పుడు కొంతమంది ఉపశమన ఖచ్చితంగా లభ్యపడుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు ఈ రాశి వారి కనుక ఇది పాటించి చూడండి ఖచ్చితంగా మీకు ఏ పని అయితే జరగట్లేదో ఆటంకం ఉందో అవన్నీ కూడా ఇలా చిటికలో తొలిగిపోయేసి మీకు అన్ని రకాలుగా సానుకూల వాతావరణం లభ్యపడేదానికి సహకరిస్తుంది కాబట్టి ఈ యొక్క చిన్న పరిహారం చేసి అదృష్టవంతులు అవ్వచ్చు అలానే మనకి ఈ రాశి వారికే కదా ఈ రాశి వారైతే ఖచ్చితంగా మీ పరిహారం చేసుకుంటే అదృష్టం మీ వనికి అదృష్టం మీ సొంతమే అని కాదు కాకపోతే మనకు ఉన్నటువంటి దారిద్రానికి కొంతమేర ఉపశమనం అయితే లభ్యపడుతుంది అది ఏమిటో తెలుసా అండి ఇంట్లో మనము సాంబ్రాణితో దూపం వేస్తుంటాం అప్పుడప్పుడు తెలుసు కదా ఆ సాయం సంధి వల్ల వేస్తుంటాం మనం అయితే గుగ్గిలము సాంబ్రాణి ఈ రెండు సమీపంలో కలపండి దాంట్లో పచ్చకర్పూరం కలపండి పౌడర్ చేయండి పౌడర్ చేసేసి పచ్చకర్పూరం కలిపేసేయండి ఆ పచ్చకర్పూరము గుగ్గిలము సాంబ్రాణి మూడుతో పాటు బిర్యానీ అంటారు బిర్యానీ పత్తా ఆ బిర్యానీ ఆకటి తీసుకొని చిన్న చిన్న పీసులు చేయండి అది కూడా స్టోర్ చేసి పెట్టుకోండి అలానే దాల్చిన చెక్క పౌడర్ స్టోర్ చేసి పెట్టుకోండి లవంగాల పౌడర్ స్టోర్ చేసి పెట్టుకోండి ఈ మూడు కూడా చిన్నగా మనకి చిటికడు అంటారు మనం బొట్ట పెట్టుకుంటాం కదా అంత సుమారుగా ఈ గుగ్గిలము సాంబ్రాణిలో పొగ వేస్తూ వేస్తూ ఆ మూడు కూడా చిటికటి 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 తప్పుని వేసి ఇంట్లో సాయం వేళ ధూపం వేయండి ఇంకా చూడండి ఇంట్లో ఉన్నటువంటి నెగిటివిటీ ఒకటే కాదండి ఇంటికి ఎవరైనా చాదబడి చేయించినా ఇంట్లో ఏదైనా అశాంతి లేకపోయినా ప్రశాంతంగా లేకపోయినా అశాంతి ఉన్నా ప్రశాంతంగా లేకపోయినా ఆర్థికంగా ఇబ్బంది ఉన్నా నరదిష్టి నరఘోష డబ్బు రాకపోయినా ఏ పని ముందుకెళ్ళిపోయినా ఒకరికొకరు శుతులు లేకపోయినా విడిపోయినా ఇంట్లో అనేజీ అన్ఫిట్ ఏది లేకపోయినా కూడా అసలు ఇంటికి వెళ్ళాలని అనుకునే వాళ్ళకి కదా ఇంట్లో వాస్తు బాలేపోయినా ఇంట్లో నెగిటివిటీస్ ఉన్నా దెయ్యాలు భూతాలు పిచాచులు ఉన్నా ఏ సమస్య ఉన్నా సరే మన ఒంట్లో ఉన్నా ఇంట్లో ఉన్న ఎలాంటిదైనా సరే మనం దగ్గర కూర్చొని అది మనం పేర్చకుండా ఇంటిలో పాది ధూపం వేసుకుంటే కనుక సాయంత్రం ఐదు గంటల ఇరవై నిమిషాల తర్వాత ఏడు గంటల ఇరవై ధూపం ప్రతిరోజు వేసే వాళ్ళకైతే కనుక ఖచ్చితంగా వారికి అష్టైశ్వర్య ప్రాప్తి కలిగేలా ఉంది కాబట్టి ఐశ్వర్య అంటే ఎవరో హీరోయిన్ కాదు అష్ట అంటే అష్ట దరిద్రాలు కాదు అష్ట ఐశ్వర్య అంటే మీకు ఎన్నో రకాలైనటువంటి సానుకూల వాతావరణం లభ్యపడేలా ఉంటుంది కాబట్టి ఈ యొక్క చిన్న పరిహారం చేసుకోండి ఆ సమయంలో సింహద్వారం తలుపు కూడా తీసి ఉంచండి మీ ఇంట్లో ఎన్ని కిటికీలు ఉన్నాయో కిటికీలు కూడా తీసి ఉంచండి ఒక పది నిమిషాలు దూపం పోయేదాకా ఇంట్లో నెగిటివిటీ బయటకు వేయి బయట నుంచి పాజిటివిటీ ఇంట్లోకి వస్తుంది కాబట్టి ఇది ప్రతిరోజు చేయకపోయినా కూడా మంగళవారం ఆదివారం శుక్రవారం సాయం సాయంసందివేళ చేసుకోండి అదృష్టం మీ సొంతమవుతుంది అలానే మనకి ప్రతి మాసంలోనూ మాస శివరాత్రి వస్తుంది మన అదృష్టం కొంది ఈ ఫిబ్రవరి మాసంలో మహాశివరాత్రి వస్తుంది ఈ మహాశివరాత్రి పర్వదినానే కాదు ఈ మహాశివరాత్రి వచ్చేటువంటి మాసం మొత్తం కూడా ఉండగలిగితే కనుక మనము పాజిటివ్గా అంటే పాజిటివ్గా ఉండాలి అనుకుంటే కనుక మనం పాజిటివ్గా ఉండాలి అంటే ఏమంటారు దాన్ని అంటే ఇది ఒక్క పొద్దు ఒక పొద్దు ఉండాలి అనమాట ఒక పొద్దు ఉండడం ద్వారా మనకి అంటే సంవత్సరం మొత్తం అవసరం లేదు మాసం మొత్తం అవసరం లేదు పక్షం మొత్తం అవసరం లేదు వారం మొత్తం అవసరం లేదు ఆ శివరాత్రి పర్వదినాన్ని ఒక పొద్దు ఉండాలి ఉండగలిగినటువంటి ఆరోగ్యం సహరించిన వాళ్ళు మాత్రమే ఉండాలి అయితే ఈ ఒక శివరాత్రి రోజున ఒక పొద్దు ఉండడంతో జాగారం చేయడంతో మన అందరికీ కూడా స్టమక్ రిలేటెడ్ సమస్యలు మన మీద చూకినటువంటిది ఇప్పటి బ్లాక్ మ్యాజిక్ వసీక చేతబడి బాగల ముకి భానుమతి యక్షిని స్పిరిట్ మందు పెట్టడం ముందు లాంటివి ఏమైనా మన మీద చెడు క్రియలు జరిగి ఉన్నా మనకి ఏదైనా జరుగుతుందని మనకు తెలుస్తుంది అష్టదిబ్బందిని ఏమైనా ఉండి మనం అనుకున్న పని ముందుకెళ్ళలేకపోతున్నా గ్రహరీచ్చే దోషాలున్నా ప్రకృతి నుంచి వచ్చే దోషాలున్నా కాలసర్పదోషం నాగదోషం కలత్ర దోషాలు ఏమైనా ఉన్నా ఇలాంటివన్నీ కూడా కొంతమేర ఉపసీనం లభించడానికి గుడ్డి కన్నా మెల్లమెల్ ఆ రకంగా ఉపసీనం లభించడానికి మనకి ఎన్నో రకాలటువంటి ఉపాధి అవకాశాలు కల్పించడం వనరులు మనకు దొరకడానికి జాబు పరంగా వెతకడానికి పెళ్లి పరంగా జరగడానికి రెండోది మూడోది కాదు మొదటిసారిగా పెళ్లి చేస్తున్న వారికి పెళ్లి సంబంధం కుదరడానికి మనలో ఉన్నటువంటి నరదిష్టి నరఘోష శత్రుపేడ శత్రుబాధ ఆరోగ్య సమస్యలు ఆర్థిక సమస్యలు అలానే మనకి ఏ రకమైనటువంటి సమస్యలను తొలగేదానికి ఈ యొక్క శివరాత్రి రోజున మహాశివరాత్రి రోజున ఫాస్టింగ్ ఉండడం ఆ రోజున ఉండలేనటువంటి వారు అన్ని తినొచ్చు కానీ నాన్ వెజ్ పూజించకపోవడం మంచిది ఈ ఫిబ్రవరి మాసం మొత్తం కూడా నాన్ వెజ్ తినకపోవడం మంచిది ఇక పరిహారానికి వస్తే గనక ఎక్కడైనా సరే గొర్రెల కాపరి కోళ్ళ కాపరీళ్లు ఉంటారు వారికి గనక ఒక గొర్రెను ఒక మేకను ఒక కోడినో దానం ఇచ్చేయాలి కోసుకొని తినమని కాదండి పెంచుకోమని ఇచ్చేయాలి లేదంటే కనుక బ్రాహ్మణుత్వమునికి మోయిన్తో పాటు గోదానం వస్త్రదానం భూదానం అని ఇట్లా ఉంటాయి అనమాట అలాంటి దానాలు చేసుకోవడం మంచిది లేదా సంక్రాంతి పర్వదినాన్ని కనుక మన పెద్దలు వచ్చేటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో శివరాత్రి పర్వదినాలు కూడా అలాంటి కార్యక్రమాలు క్రియలు చేయడం ద్వారా మనకి పితృదోషాలు అన్నీ పోయేసి కాళసప దోషాలు అన్నీ పోయేసి మనకి ఎన్నో రకాలైన సానుకూల వాతావరణం లభ్యపడుతూ ఉంది ఇక ఏ కార్యక్రమం చేసినా ముందుకెళ్ళట్లేదు అషదిబ్బందు ఉంది ఏ పని చేసినా ముందుకు రెట్లా అనుకునే రాసులు ఉన్నారా అయితే మీకోసం ఈ పరిహారం ఏంటంటే కనుక ఎక్కడైనా సమీపంలో అమ్మవారు ఉంటే కనుక కుంకుమ జయించి ఆ కుంకుమను ప్రతిరోజు ధరించుకుంటే మంచిది అలానే ఎక్కడైనా స్వామివారి ఒక కళ్యాణం చేయించడం ఏది లక్ష్మీనరసింహ స్వామివారి కళ్యాణం చేయించడం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి నోము నోచుకోవటం అలానే సత్యనారాయణ స్వామివారి రతం చేసుకోవటం లలిత సాహసాన్ని ఇంట్లో పెట్టుకోవడం హనుమాన్ మందిరంలో ఆకు పూజ చేయించడం హనుమాన్ మందిరంలో శనివారం రోజున గారెలు దండిచ్చేసి మళ్ళీ నా గారు నా కీమును అడగకుండా ఆ స్వామివారి సమర్పించుకోవడం ఇలాంటి ఐదు నారికవనలు సుబ్రహ్మణ్య స్వామి సమర్పించుకోవటం అలానే వినాయక స్వామివారికి గరికా బెల్లం పెట్టడం ఆవుకి మనం ఏదైతే ఉందో ఆవు దానికి గోధుమ రొట్టెలు తినిపించడం బెల్లం రాయాలి ఉపయోగకూడదు ఉప్పే బెల్లం రాసి తినిపించడం ఇలాంటి పరిహారాలు ఏదైనా ఒకటి చేసుకున్నామా ఇవన్నీ మీకు అవ్వలేదంటే కనుక ఏదైనా నది వాగు సెలయేరు బ్రహ్మగుండం అలాంటి సముద్రం లాంటి ముక్కు మూసుకోకుండా మునక్కకుండా గురువుగారు చెప్పారు కదండి అట్లే మునిగి పైకి లేకుండా ఉండకుండా కేవలం స్నానం చేసి వస్తే గనక మనకి ఎన్నో రకాలటువంటి పరిహారాలు లభ్యపడతాయి కాబట్టి వీటిలో ఏ ఒక్కటి కూడా అదృష్టం మీ సొంతమవుతుంది అలానే ఈ పరిహారాలన్నీ కూడా పాటించడం ద్వారా మీకు ఏలనాటి శని బాధ కానీ మీకు ఎప్పుడు పడిన దరిద్రం గాని మీకు ఎన్నో రకాల సానుకూల వాతావరణం లేకపోతే కూడా మీకు అన్ని రకాలుగా సానుకూలంగా వచ్చేందుకు ఈ పరిహారాలు ఏ ఒక్కటి చేసుకున్నా కూడా మీకు అదృష్టం మీ సొంతమవుతుంది ఇక కూడా మీకు బాగాలేకపోతే సమీపంలో ఉన్నటువంటి గురువు మంచోడో కాదా చూసుకొని వాడి వల్ల మనం ఇంకా ఇబ్బంది పడతావా బాగా చేస్తాడా అనేది మనం గమనించుకొని కనుక మనకి ఇంకా దరిద్రాలు ఉంటే గురువుని సంప్రదిస్తే కనుక ఖచ్చితంగా మీ దరిద్రానికి సానుకూల వాతావరణం లబ్దిపడేది లాగా ఉంటుంది అప్పుడు మీ అదృష్టం బాగుంటుంది కాబట్టి ఇందులో ఏ ఒక్క పరిహారం చేసుకున్నా అదృష్టం మీ సొంతమవుతుంది కాబట్టి ఇలా పరిహారం చేసుకుని అదృష్టవంతుల అవసరం కోరుకుంటూ ఉన్నాను జయ